నమస్తే, welcome to three T T V news. Vinayaka Chaturthi సందర్భంగా రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ లో పోలీసులు శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మరియు వివిధ మతాల నాయకులు మాట్లాడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో గణపతి ఉత్సవాలను జరుపుకుంటామని, అంతే శ్రద్ధతో ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఓపికతో శాంతియుతంగా జరుపుకోవాలని తెలిపారు. ఇందులో పట్టణ ఏసీపీ రంగస్వామి, ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్, పట్టణ నాయకులు మున్సిపల్ చైర్మన్ నరేందర్, బండారి రమేష్, అందే బాబయ్య, మలిపెద్ది గోపాల్ గుప్తా, బాబర్ ఖాన్, చేంది మహేందర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, మంచిరేవుల అశోక్, రాజు గౌడ్, లక్ష్మణ్ మరియు గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కూర్చుందాం. మరి అదేవిధంగా అందరూ కూడా మండపంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరికీ సహకరించి, ఊరేగింపును కూడా పోలీసు వారికి సహకరించి, మున్సిపల్ వారికి సహకరించి, మరి ఊరేగింపులో అందరూ పాల్గొని, పెద్దలందరూ పాల్గొని, అదేవిధంగా మన ఊరేగింపులో మున్సిపల్, సిటీ కేబుల్, విశ్వ హిందూ పరిషత్ నుంచి, ముఖ్యంగా మున్సిపల్ తరఫు నుంచి అక్కడ ఒక డ్యాన్స్ వేస్తాం. తప్పకుండా అందరూ పాల్గొని అక్కడ మీరు పాల్గొంటే కూడా బాగుంటుంది.
శాంతి సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు సిఐ గారికి, అలాగే ఏసీపీ గారికి, మున్సిపల్ చైర్మన్ నరేందర్ గారికి, మన
నాయకులు మరియు మీడియా సభ్యులు, మరి మండపాలు ఏర్పాటు చేసుకునే ఆర్గనైజర్స్ అందరూ, భగవంతుని దయ వల్ల ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు, ఎలాంటి అగ్ని ప్రమాదం జరగలేదు. ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏంటంటే మండపాలను ఈ మన తడకలతో కాకుండా టీన్ షెడ్తో ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. నాణ్యమైన వైరింగు, రెండు డ్రమ్ముల వాటర్, ఇప్పుడు నాయకులు చెప్పినట్టు రెండు డ్రమ్ముల వాటరు, ఉసుకే ఇవన్నీ ఫ్రీగా దొరుకుతాయి. మరి అది కాకుండా రెండు ఫైర్ సిలిండర్లు కూడా పెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే కరెంట్ వస్తుంటుంది, పవర్ ఆఫ్ అయిందా లేదా.
ఊళ్ళో ఒక రెండు వందలు, గ్రామాల్లో నూట తొంభై. సరే, ఒక్కొక్క విగ్రహానికి సంబంధించి ఒక ఆర్గనైజేషన్ కూడా మూడు వందల మంది రావాలి. సో ఇక్కడ నాకు తెలిసి ఇంట్రెస్ట్ లేనట్టు అనిపించింది నాకు. ఎందుకంటే ఆర్గనైజర్స్కి ఎంతసేపు మనమే మాట్లాడుకున్నా తప్ప ఇక్కడ ఒక ఆర్గనైజర్కి అవసరం లేదేమో అనిపించింది. ఇక్కడ ఎంతసేపు పెద్దలు, నాయకులు, అటు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, ఆర్గనైజ్ సంబంధించిన వాళ్ళు, ఈ భాగ్యనగర్ గణేష్ ఉత్సవం సంబంధించిన వాళ్ళు కావచ్చు, మొత్తం మీద మనమే కనిపిస్తూ ఉన్నాం. ఓకే, మీ అందరి పెద్దలు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరు తెలిసిన విషయాలే. గణేష్ మహారాజు గురించి మనము కొత్తగా చెప్పేదేం లేదు. ప్రతి ఇంట్లో ఆయనే ఉంటాడు. మనకు శుభకార్యం అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది గణేష్ మహారాజ్. ఏదైనా కానీ శుభములో కనపడతాడు ఆయన. సో అందుకే ఆయనకి చాలా ఇంపార్టెన్స్ సార్.
ఈ గణేష్ మహారాజు గురించి మీకు ఒక చిన్న చరిత్ర ఒకసారి చెప్పుకుంటే, మనకి ఛత్రపతి శివాజీ గారు మీ అందరికీ తెలిసిన, ఎందుకంటే ఎక్కువ మంది బీజేపీ నాయకులు బాగా అన్నీ చదువుతూ ఉంటారు వాళ్ళు, బీజేపీ విశ్వ హిందూ.
ఇక్కడ పెద్దలు దాన్ని పరిగణనలో తీసుకొని మాట్లాడి ఎట్లాంటిదన్నా జరగకుండా చూసే బాధ్యత ఈ పెద్దలపైన ఉంటుంది. తర్వాత ఏదైతే ఉందో మంటపాలు ఏర్పాటు చేసుకునేటువంటి ఏదైతే కమిటీ ఉంటుందో వాళ్లకు కరెక్ట్ సూచనలు మా ఉత్సవ కమిటీ ద్వారా కూడా వాళ్ళకు తెలియజేస్తాము. ఒక మీటింగ్ పెట్టుకొని మరి ఏదైతే మనము గల్లీలలో నిలబెడుతున్నామో కనీసం ఒక ఆటో వెళ్ళేటట్టు, మన వాళ్ళకి ఇబ్బంది జరగకుండా, ఎవరికి ఇబ్బంది జరగకుండా కనీసం ఆటో
మాకు ఆ అన్ని విషయాలు మనసులో పెట్టుకొని సహకరిస్తారని నేను మీ నుంచి కోరుకుంటున్నాను. ఇప్పుడు మా ఏసీపీ గారు ముఖ్య విషయం మాట్లాడతారు. Thank you very much.
ఆ యొక్క రోడ్లని సరిచేయాల్సిన బాధ్యత వారిపైన ఉంది. అదేవిధంగా ఎప్పుడైతే వర్షం పడుతుందో ఈ ఎలక్ట్రిసిటీ వైర్లు కూడా తెగిపోయి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా వారి యొక్క బాధ్యత నిర్వహించాలి. దాంతోపాటు ఏ నిమిషంలో ఎన్ని నిమిషంలో అయినా కూడా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కూడా ఈ ఫైర్ సిబ్బంది కూడా తమ జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే నిర్వాహకులు నిర్వాహకులు కేవలం మనము విగ్రహాన్ని ప్రతిష్ఠించాము, తర్వాత పదకొండు రోజుల తర్వాత మళ్ళీ ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తాము అని అనుకోకుండా పదకొండు రోజులు పూర్తి బాధ్యత నిర్వహించ తీసుకోవాలి. తప్పనిసరిగా ఏదైతే ఎలక్ట్రిసిటీ ద్వారా మనం తీసుకుంటామో వైరు చక్కగా ఉండాలి, దాంతోపాటే దాని యొక్క సరైనటువంటి భద్రత ఉండాలి. ఇంతకుముందు బాబా బాబా చెప్పినట్టు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అంటే.
చాలా జాగ్రత్తగా ఎక్కడికక్కడ క్లీన్ అండ్ గ్రీన్ పెట్టాలి, పరిశుభ్రంగా పెట్టాలి. తర్వాత కరెంటు వాళ్ళు మనకు ఆ మంటపాలల్లో వర్షాలు పడుతున్నాయి, ఆ పోళ్ళకి వెళ్ళి కరెంట్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆ మంటపాల దగ్గరికి వెళ్ళి కరెక్ట్గా వైర్ను చేసి ఇబ్బంది జరగకుండా, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎలాంటి